అన్న డేరింగ్ డాషింగ్ 180 మంది చిన్న పిల్లలకు గుండెలకు రంధ్రాలు పడితే వాళ్ళ ప్రాణాలు లక్ష 2 లక్షలు కాకుండా ఎన్నో లక్షలు సహాయం చేసి వారి ప్రాణాలు కాపాడినటువంటి దాత మన అన్న అరవింద్ అన్న. అదేవిధంగా కార్యకర్తల కుటుంబ సంక్షేమ నిధి పెట్టి దాదాపు 100 మంది కార్యకర్తల కుటుంబాలను ఆదుకున్న దాత అన్న అరవింద్ అన్న. ఇలాంటి గొప్ప వ్యక్తిని మరొకసారి గెలిపిస్తే కేంద్ర మంత్రిగా అయి మనందరి మన పార్లమెంట్ బాగుపడుతుందని తెలియజేస్తూ ఇప్పుడు అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రాముల వారి అక్షంతలు మనకు వచ్చినాయి అమ్మా, అందరూ వచ్చినాయి అమ్మా. సరే, అందరైతే ఒకసారి చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఇటు చూస్తలేనని మీరు ఎత్తుతలేరు చేతులు, ఇటు చూస్తున్నా. జై శ్రీరామ్. ఇప్పుడు మంచి నవ్వుతున్నాం కదా. కాంగ్రెస్ కి ఓటేస్తే చేతికి చిప్ప వస్తుంది, చిప్ప. హిందువులని ఇడికెళ్ళి తరిమేస్తారు. జగిత్యాల గడ్డ మీదకెళ్ళి హిందువుల్ని కశ్మీర్లో తరిమేసినట్టు తరిమేస్తారు. ఇవాళ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? దొంగ నాటకాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. నీ దొంగ ప్రామిసులు 6 గ్యారెంటీలు కాదవి, 6 గాడిద గుడ్డులు. 6 గ్యారెంటీలు కాదు, 6 గాడిద గుడ్డులు. గాడిద గుడ్డులు ఎవరు పెట్టిండ్రు? రాహుల్ గాంధీ పెట్టిండు, రాహుల్ గాంధీ పెట్టిండు. ఇప్పుడు అవన్నీ సత్యన్న మాట్లాడిండు, పసుపుపొడి విషయం తిరుపతి రెడ్డి మాట్లాడిండు, చెరుకు ఫ్యాక్టరీలు నెల రోజులలో తెరిపిస్తా లెక్క చెప్పి బహిర్గతం చేయండి లెక్క. ఇవి కాదు ముచ్చట. హిందువుల చేతికి చిప్ప ఇస్తారో చిప్ప కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇస్తుందో దళిత సోదరులు వినండి, దళిత క్రిస్టియన్లు వినండి, దళిత క్రిస్టియన్లు వినండి. హిందువులు ఎట్లా వింటున్నారు మీరు కూడా వినండి. ఇక్కడ ప్రపంచంలో జరుగుతున్నది హిందూ ముస్లిం కాదు, ప్రపంచంలో జరుగుతున్న పంచాయతీ ముస్లిం నాన్ ముస్లిం పంచాయతీ. ముస్లిం నాన్ ముస్లిం ఇజ్రాయెల్ హిందువులు లేరు, సిరియా జార్డన్ లో హిందువులు లేరు, రష్యాలో లేరు. అక్కడ కూడా పంచాయతీ. అక్కడ ఎక్కడ పోయినా పంచాయతీ ముస్లిం నాన్ ముస్లిం కైతున్నది. ఈశాన్య రాష్ట్రాలలో భారతదేశంలో అస్సాం, అరుణాచల్, మిజోరాం, మేఘాలయ, త్రిపుర ఇవన్నీ కూడా 80% క్రిస్టియన్లు ఉన్న పాపులేషను. అక్కడ కూడా ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది, అది పెట్టుకోండి. దళిత సోదరులారా, మిమ్మల్ని నట్టేట ముంచుదానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వస్తున్నది. ఇంతకు ముందు కూడా ఎట్లా ముంచిందో చరిత్ర చెప్తా వినండి. రేవంత్ రెడ్డి, నీది ఎంత దిక్కుమాలిన పార్టీయో, మీ గాంధీల చరిత్ర ఎంత హీనమైన చరిత్రనో, దళితులకి ఎట్లా మోసం చేసిన చరిత్రనో నేను చెప్తా.
ఈ దేశంలో ఉత్తరప్రదేశ్ అన్న రాష్ట్రంలో అలీగఢ్ అన్న పట్టణంలో 1800, అంటే బ్రిటిషోడు రాజ్యం చేస్తున్నాడు భారతదేశం మీద, 1875లో ఒక కాలేజ్ పెట్టిండు. ఆ కాలేజ్ పేరు మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్. అంటే నువ్వు కూర్చో, కూర్చో, మధ్యలో మాట్లాడొద్దు. మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అంటే అప్పట్లో ముస్లింల జనాభా 2% 3% కూడా ఉండదు. అప్పుడే ఆ టైంలో ముస్లింలకి ఆంగ్లో అంటే క్రిస్టియన్లు విదేశాలకి వచ్చిన తెల్లోళ్ళు వాళ్ళు కూడా చదువుకుంటందుకు వాళ్ళిద్దరి కోసము అక్కడ కాలేజ్ పెడితే 1875, జాగ్రత్తగా వినండి హిందువులారా, దళిత సోదరులారా, దళిత క్రిస్టియన్లారా, అప్పుడు 1921 వచ్చేసరికి ఆ కాలేజ్ పేరు మార్చేసిండ్రు. ఆ కాలేజ్ పేరు ఏంది? అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అని పేరు మార్చేసిండ్రు. ఆంగ్లో వీకింది, ఆంగ్లో వీకింది, క్రిస్టియన్ పేరు వీకింది. అప్పుడే దానికి సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చింది. 1921లో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా పేరు మార్చి సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చి అందులో ఎస్సీ ఎస్టీలు దేశం మొత్తం నుంచి అక్కడ పోయి చదువుకుంటుండే, రిజర్వేషన్లు కానీ వాళ్ళందరికీ అక్కడ చదువుకునే అవకాశం వస్తుండే. ఆ తర్వాత రాజ్యాంగము స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం వచ్చింది, అంబేద్కర్ గారు రిజర్వేషన్లు తెచ్చిండ్రు మన దళితుల కోసం. ఆ తర్వాత దళితులు రిజర్వేషన్లతోటి ఆ యూనివర్సిటీలో చదువుతా ఉన్నారు. కానీ ఈ కాంగ్రెస్ వాడు ఎంతసేపు ఎంతసేపు Muslim appeasement politics, vote bank రాజకీయాల కోసం దాన్ని ఏం చేసిండ్రు? మైనారిటీ స్టేటస్ గా ఆ యూనివర్సిటీని మైనారిటీ యూనివర్సిటీగా చేద్దామని విశ్వ ప్రయత్నాలు చేస్తే 5 జడ్జుల బెంచు, కోర్టుల 5 జడ్జుల బెంచ్ కొట్టేసింది. ఆ యూనివర్సిటీ అందరి కోసం పెట్టింది, మీరు ముస్లిం యూనివర్సిటీ చేస్తామంటే, మైనారిటీ స్టేటస్ ఇస్తామంటే మేము ఒప్పుకోము అని 5 జడ్జిల బెంచ్ కొట్టేసినాక కూడా 1981లో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్ల స్పెషల్ బిల్లు తీసుకొచ్చి స్పెషల్ యాక్ట్ ద్వారా Aligarh Muslim University Amendment Act ద్వారా మైనారిటీ స్టేటస్ ఇచ్చి అక్కడ నుంచి దళితులని తరిమేసిండ్రు. ఆ యూనివర్సిటీలా దళితులకి రిజర్వేషన్ లేకుండా దళితులు చదువుకోకుండా చేసిండ్రు. ఇది స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి దళితులని నట్టేట ముంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. దీంతో ఆగలేదు. ఆ తర్వాత జామియా మిలియా యూనివర్సిటీ అని 1920లో బ్రిటిషోడు సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిండు.
1920ల జామియా మిలియా యూనివర్సిటీ అని ఒక జాతీయత భావం నేర్పించడానికి అందరికీ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే ఆ యూనివర్సిటీని కూడా 2011లో సోనియా గాంధీ ఆధ్వర్యంలో యూపీఏ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దానికి కూడా మైనారిటీ స్టేటస్ పార్లమెంట్ల స్పెషల్ యాక్ట్ ద్వారా మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలని అక్కడ రిజర్వేషన్ తీసేసిండ్రు, వాళ్ళని తరివేసిండ్రు. రెండవసారి దళితులకి కాంగ్రెస్ పార్టీ నట్టేట ముంచింది. ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యవహారం నడిస్తే రేపు మన గచ్చిబౌలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దాని పేరులోనే హైదరాబాద్ ఉన్నది, అది ముస్లిం పేరు, ఆల్రెడీ ముస్లిం పేరు ఉన్నది దానికి. అక్కడ కూడా రిజర్వేషన్లు, దానికి కూడా మైనారిటీ స్టేటస్ ఇప్పించి రిజర్వేషన్లు ఇప్పించేస్తారు. ఉస్మానియా యూనివర్సిటీ కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు దానికి కూడా మైనారిటీ స్టేటస్ తీసుకొచ్చి అక్కడ కూడా రిజర్వేషన్లు బంద్ చేపించే చరిత్ర కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి మిగిలిపోతుంది. ఈ ప్రభుత్వం ఇదే రకంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగితే మన పిల్లగాళ్ళు చదువుకుంటందుకు యూనివర్సిటీలు కూడా ఉండవు, చెప్తా ఉన్నా, జాగ్రత్త పడండి. ఇక్కడ రెడ్డి, మున్నూరు కాపు, పద్మశాలి, గౌడ్లు, యాదవులు, ఎస్సీలు, ఎస్టీలు కాదు ఇక్కడ, క్రిస్టియన్లు కాదు ఇక్కడ సమస్య, ముస్లింలు, నాన్ ముస్లింల సమస్య. దళిత క్రిస్టియన్లు అందరూ జాగ్రత్తగా వినండి, మిమ్మల్ని నట్టేట ముంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇవన్నీ కూడా నేను చరిత్రకెళ్ళి వాస్తవాలను తీసుకొని వస్తున్నా. రేపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఇవన్నీ కూడా మన చేతులకెళ్ళి పోతే కశ్మీర్లకెళ్ళి తరిమేసినట్టు జగిత్యాలకెళ్ళి కూడా తరిమేసే రోజు కూడా దగ్గర పడుతుంది. దయచేసి కళ్ళు తెరుచుకోండి. దీన్ని ఆల్రెడీ జగిత్యాల్ని పిఎఫ్ఐ అడ్డాగా మార్చిండు జీవన్ రెడ్డి, ఏ పిఎఫ్ఐ అడ్డాగా మార్చిండు. కర్ణాటకలో బాంబు పేలితే దాని మూలాలు జగిత్యాల, దాని మూలాలు జగిత్యాల బయటపడుతున్నాయి. అది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నీ స్టాండ్ ఏంది Jeevan Reddy? National register of citizens కింద మీ స్టాండ్ ఏంది జీవన్ రెడ్డి గారు? పాపులేషన్ కంట్రోల్ మీద, జనాభా నియంత్రణ మీద మీ స్టాండ్ ఏంది? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద మీ స్టాండ్ ఏంది చెప్పండి. ఇదేమి సర్పంచ్ పంచాయతీ ఎలక్షన్లు కాదు, ఇది పార్లమెంట్ ఎలక్షన్లు. భారతదేశం హిందువుల, భారతదేశం యొక్క భవిష్యత్తు నిర్ణయం చేసే ఎలక్షన్లు ఇవి. మీ స్టాండ్ చెప్పకుండా ఓట్లు ఏ హక్కుతో అడుగుతున్నారు మీరు? మీరు హిందువులకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద పాకిస్తాన్ నుంచి ఎల్లగొట్టబడ్డ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎల్లగొట్టబడ్డ, బంగ్లాదేశ్ నుంచి ఎల్లగొట్టబడ్డ హిందువులకి మీరు పౌరసత్వం ఇయ్యొద్దని రోడెక్కిండ్రు.
పిఎఫ్ఐ వాళ్ళతో అందరితోటి కలిసి నెత్తిన టోపీ పెట్టి మీరు హిందువులకి వ్యతిరేకంగా ధర్నాలు చేసిండ్రు. మీరు అదే ధర్నాల బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి, మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యా తుర్కోళ్ళకి, వాళ్ళు ఇల్లీగల్ గా మన దేశంలో చొరబాటుదారులు, వాళ్ళకి పౌరసత్వం ఇయ్యమని కొట్లాడుతున్నారు. మీరు ఎందుకు హిందూ జనాభా పెరగనిస్తలేరు? మీరు ముస్లింల జనాభా పెంచడానికి ఎందుకు కొట్లాడుతున్నారు? మీకు యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం, ఏక్ మియాకు ఏకీ బీవీ, ఏక్ మియాకు ఏకీ బీవీ. ఎవడైనా సరే బయటికి పోయినోడు వేరే ఆడామె దిక్కు చూడొద్దు, సాయంత్రం రావాలి, సొంత పిల్లని దగ్గరికి రావాలి అని తుర్కోడైనా సరే. ఏక్ మియాకు ఏకీ బీవీ. నీకేంది ప్రాబ్లం జీవన్ రెడ్డి గారు? యూనిఫామ్ సివిల్ కోడ్ మీకేంది ప్రాబ్లం? ఆర్టికల్ 370ని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళా కాశ్మీర్ లో పెడతామంటున్నారు. మీ స్టాండ్ ఏంది జీవన్ రెడ్డి గారు? మీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంది చెప్పండి. జనాభా నియంత్రణ చెప్తలేరు. అయోధ్యల 500 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ కలియుగ రాముడు మన రాముల వారిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేపించాడు. మీరు దాన్ని స్వాగతించలేని దౌర్భాగ్యపు పరిస్థితి మీ పార్టీది. కనీసం పోయి దర్శనం చేసుకోలేని భాగ్యం లేని దౌర్భాగ్యపు పరిస్థితి మీ కాంగ్రెస్ వాళ్ళది. ఇవాళ అయోధ్యలో అయిపోయింది, బాజాబ్తా కాశీలు అవుతున్నది. రేపు మథురాల కూడా కృష్ణ జన్మభూమిలో భవ్యమైన కృష్ణ మందిరం కడతాము. అది కూడా కోర్టులో ఉన్నది. దాని మీద మీ స్టాండ్ ఏంది? ఏందయ్యా గాడిద గుడ్డు మోస్తున్నారు? ఆ ముఖ్యమంత్రి ఏంది? ఈ జీవన్ రెడ్డి గారి వయసు ఏంది? నెత్తి మీద గాడిద గుడ్డు పెడుతున్నాడు ఏంది? గాడిద గుడ్డు ఏది? గాడిద గుడ్డు పెడుతుందా? గాడిద గుడ్డు పెడుతుందా? గాడిద గుడ్డు పెట్టది అన్నది ఎంత పెద్ద సత్యమో, రేవంత్ రెడ్డి 6 గుడ్లు కూడా ఎన్నడు కూడా అవి మనకు అందయి, అది కూడా అంతే సత్యం. రేవంత్ రెడ్డి, నీ 6 గుడ్ల సంగతి ఏంది? నీ 6 గుడ్ల సంగతి ఏంది? ఒక గుడ్డు పేరు తులం బంగారం, ఇంకో గుడ్డు పేరు 4000 పెన్షన్, ఇంకో గుడ్డు పేరు 2,500, ఇంకో గుడ్డు పేరు రైతులకి 500 బోనస్, ఇంకో గుడ్డు పేరు 15,000 రైతు బంధు, ఇంకొక గుడ్డు పేరు, పెద్ద గుడ్డు పేరు 2 లక్షల రుణమాఫీ. ఏమాయ్ గుడ్లు ఎన్నడు విచ్చకపోతాయి? ఎన్నడు ఇచ్చకపోతాయి? మీరు దళితులని భారతీయ జనతా పార్టీ మోసం చేస్తున్నది. మీ చరిత్ర చదివిన ఇయ్యాల దళితులని నట్టేట ముంచింది. అటువంటి యూనివర్సిటీలల్లా దళిత పిల్లగాళ్ళకి చదువు చెప్పనీయకుండా ఇవాళ దళితులు వెనుకబడి ఉన్నారంటే దానికి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ బాధ్యులు, వాళ్ళే బాధ్యులు.
దళిత క్రిస్టియన్లకు చెప్తా ఉన్నా, ఇక్కడ సమస్య హిందూ ముస్లిం కాదు, సమస్య ప్రపంచంలో ఉన్నది ముస్లిం నాన్ ముస్లిం. 80% క్రిస్టియన్లు ఉన్న రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు నడుస్తా ఉన్నాయి. దయచేసి గమనించండి, రానున్న కాలంలో జగిత్యాల్లో ఉన్న హిందువులందరూ కళ్ళు తెరుచుకోండి. ఈ ఎలక్షన్లలో ఈ నేను అడిగిన ప్రశ్నలకి, రేపు పార్లమెంటు రాబోయే బిల్లులకి దాని మీద మీరు స్టాండ్ చెప్పకుండా ఓటు ఎట్లా అడుగుతారు జీవన్ రెడ్డి గారు? ఓటు ఎట్లా అడుగుతారు? హిందువులకు ఎందుకు వ్యతిరేకం? మీ నర నరాన హిందూ వ్యతిరేకత ఎందుకుంది? ఇవాళ మే 13 వరకు మొన్నటి దాకా టోపీలు పెట్టి పిఎఫ్ఐ తోటి ధర్నాలు చేసి ఇప్పుడు సపోర్ట్ చేస్తలేడు ఎందుకు? ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తలేడు? ఎలక్షన్లు ఉన్నాయి, హిందువుల ఓట్లు కావాలి, హిందువుల ఓట్లు కావాలి. రేపు మే 13న ఓట్లు అయిపోతే మే 14న మొత్తం హిందూ సమాజాన్ని నట్టేట ఉంచి మళ్ళా పిఎఫ్ఐ తోటి కలిసి తుర్కటోపి పెట్టి మళ్ళా రోడెక్కి ఆజాదీ ఆజాదీ అని అవుతుంది. ఈ 75 ఏళ్ల వయసులో హిందువులకు మోసం చేసే అవసరం నీకుందా జీవన్ రెడ్డి గారు? మే 13 దాకానే మన మీద ప్రేమ, మొన్నటి దాకా ధర్నాలు చేసిన ఆయన ఇప్పుడు ఎందుకు ధర్నాలు చేస్తలేడు? జీవన్ రెడ్డి గారు జవాబుదో, జీవన్ రెడ్డి జవాబుదో. ఏమన్నంటే చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తాం. ఎన్నేళ్ళు తెరిపిస్తారా ఒక ఫ్యాక్టరీకి? ఇంత ఫ్యాక్టరీ ఉన్నది అది ఎన్నేళ్ళు తెరిపిస్తారా? 66 ఫ్యాక్టరీలు తెరిపించింది అటువంటి నరేంద్ర మోడీ. 66. గల్ఫ్ సోదరులతోటి కూడా దౌర్భాగ్యపు రాజకీయాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎన్నడూ గల్ఫ్ సోదరుల గురించి మాట్లాడనోడు, ఎన్నడూ గల్ఫ్ సోదరుల గురించి పట్టించుకోనోడు ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో అబుదాబీల మందిరం, దుబాయ్ల మందిరం, సౌదీ అరేబియాల మందిరం, సౌదీ అరేబియా యువరాజు మైకు పట్టుకొని జై సియారాం అంటున్నాడు. ఇవాళ దుబాయ్లో, అబుదాబీలా మన గల్ఫ్ సోదరులు బొట్టు పెడుతున్నారు, తిలకం దిద్దుతున్నారు, కంకణం కడుతున్నారు, గుడిలకు పోతున్నారు, యాగాలు పూజలు చేసుకుంటా హిందుత్వాన్ని చాటుతున్నారు. తుర్క రాజులు అక్కడ రంజాన్ మాసంలో సాయంత్రం పోయి మన మందిరంలో పోయి సాయంత్రం ప్రసాదం తిని ఉపవాసం వదులుతున్నారు, రోజా వదులుతున్నారు. అది నరేంద్ర మోడీ. అటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని పెంచడానికి మేము రాజకీయాల్లోకి వచ్చినాము. అటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని పెంచడానికి మేము రాజకీయాలకు వచ్చినాము. నీ లెక్క 75 సంవత్సరాల పదవుల మీద యావ దావనందుకు కాదు.
ఒక భోగా శ్రావణిని తయారు చేసినాము, ఒక రాకేష్ రెడ్డిని తయారు చేసినాము, భారతీయ జనతా పార్టీని కార్యకర్తలతో అందరితో కలిసి ఈ ప్రాంతంలో పెంచినాము. మీరు 75 ఏళ్ల 15వ ఎలక్షన్ కొట్లాడుతున్నారు. ఒక్క కాంగ్రెస్ యువకుడు కనబడలేదా మీకు? ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కనబడలేదా మీకు? మీరేనా 75 ఏళ్ళు? మీ బిడ్డే మీ అల్లుడేనా? మీ తమ్ముడేనా? వాళ్ళే చైర్మన్ కావాలి, వాళ్ళే ఎంపీపీలు కావాలి, వాళ్ళే జెడ్పీటీసీలు కావాలి. కార్యకర్తలు ఏడిపోవాలి? కాంగ్రెస్ కార్యకర్తలు ఏడిపోవాలి? సంకనాకి పోవాలనా కాంగ్రెస్ కార్యకర్తలు? ఏం జీవన్ రెడ్డి గారు ఒక్క దానికి జవాబు చెప్తలేరు, ఒక్క ప్రశ్నకి జవాబు చెప్తలేరు. ఎన్ని రోజులు తిరుగుతారు ప్రశ్నకి జవాబులు చెప్పకుండా? మిమ్మల్ని పార్లమెంట్ పంపిస్తే తురకటోపి పెట్టి హిందువులకు వ్యతిరేక ఓట్లేస్తారు. నిజామాబాద్ గడ్డ మీద జీవన్ రెడ్డి గారికి అతి భయంకరమైన ఓటమి చవి చూస్తాడు ఆయన వచ్చే రానున్న ఎన్నికల్లో. హిందూ సమాజం ఒక్కటై, దళిత సమాజం ఒక్కటై కాంగ్రెస్ కి జీవన్ రెడ్డి గారికి రానున్న కాలంలో బుద్ధి చెప్తుందని నేను పూర్తి నమ్మకంతో ఇక్కడ మన జగిత్యాల గడ్డ మీదకి వెళ్ళి ఇవాళ మీ అందరినీ వేడుకుంటున్నా, మన చేతికి చిప్పనే మిగులుతుంది, కళ్ళు తెరుచుకోండి. మన పిల్లగాళ్ళకి భవిష్యత్తు లేకుండా, కాలేజీలు యూనివర్సిటీలు లేకుండా అయిపోతే చెప్తున్నా, కశ్మీర్ నుంచి హిందువులు 3 లక్షల మందిని 3 రోజులు తరిమేసిండ్రు, రేపులు చేసిండ్రు, మర్డర్లు చేసిండ్రు. ఇవాళ ఆ కశ్మీర్లో ఆ హిందువుల్ని కాపాడిన ఘనత నరేంద్ర మోడీది. ఏం చెప్పి అడుగుతారు ఓట్లు జీవన్ రెడ్డి గారు? ఏమి లేదు, పస లేదు, ఉట్టిగా నిలబడాలి, ప్రతిసారి నిలబడాలి, ఎమ్మెల్సీ ఉండగా కూడా నిలబడాలి. చేసింది ఏంది 45 ఏళ్ల జగిత్యాలకి? గుడ్డి సున్నా. రేవంత్ గుడ్డు, రేవంత్ మోసిండు గుడ్డు ఎవరిది అని గూగుల్ అడిగిన, రాహుల్ గాంధీ పెట్టిన గుడ్డట గూగుల్ చెప్తుంది. ఇదా అనండి ముఖ్యమంత్రిని చేస్తే గుడ్లు మోస్తుందిగా. చెరుకు ఫ్యాక్టరీ మీద రోజుకో మాట, మీకు చేతకాకపాయే, వేరోళ్ళు చేసిండ్రు, పసుపు రేట్లు 20,000 దాటిచ్చిండ్రు. ఇవ్వనయా తిరుపతి రెడ్డి, నువ్వు మొన్నటిదాకా రైతు ఐక్యవేదిక అధ్యక్షుడివి, ఉద్యమం చేసినోడివి, నేను నీ ముందర మళ్ళీ చెప్తున్నా, 30,000 దాటించే బాధ్యత కూడా నాదేనే, 30,000 దాటించే బాధ్యత కూడా మాదే. అవినీతి లేకుండా ముందు చూపుతోటి పనిచేస్తే 30,000 చిటికేసినట్టు దాటియొచ్చు. అవినీతి లేకుండా పనిచేయాలా. చెరుకు ఫ్యాక్టరీ నెల రోజుల్లో ఓపెన్ చేస్తాం, నెల రోజుల్లో ఓపెన్ చేస్తాం.
నరేంద్ర మోదీ ప్రభుత్వం మాట ఇస్తున్న నేను, నెల రోజులు 66 ఫ్యాక్టరీలు ఓపెన్ చేసినోడు 67వ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడా? మీరు అవినీతి దూరం పెట్టండి, ఎంత కమ్ముతారో లెక్కలు చేపియండి, అంతర్జాతీయ సంస్థతోటి బహిర్గతం చేయండి. బహిర్గతం చేసినాక దాని వెనకాల మళ్ళా ఇన్ని పైసలు కావాలి, అవినీతి సొమ్ము కావాలి, అయితేనే అమ్ముతాము, ఈ నాటకాలు ఉండవు. అందుకనే బహిర్గతం చేయమంటున్నా. నరేంద్ర మోడీ నా खाता है ना किसी को खाने देता है. అవినీతి చెయ్యడు, ఎవరిని చెయ్యనీయడు, నిద్ర పోడు, నిద్ర పోనీయడు. 18 గంటలు పనిచేస్తాడు, మా తోటి పని చేపిస్తాడు. పని చేయలేదనుకో టికెట్లకు కత్తరి పెడతాడు, టికెట్లు కూడా ఇయ్యడు ఎలక్షన్లల్లా. That is Narendra Modi. ఈ ఎన్నికలల్లా ఈ పెద్ద మనిషికి వచ్చి నిలబడాలి, నరేంద్ర మోడీ ఎన్నికలు నిలబడాల్సిన అవసరమానండి? అవసరమానండి? వాళ్ళ నాకు రాహుల్ గాంధీ ఎవరికి ప్రధానమంత్రి కావాలి? జర ఒకరు చెప్పులు, ఎవరికైనా కావాలా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా? ఎవరు చేతులు ఎత్తురు? చేతులు కింద పెట్టిన వాళ్ళు రాయత కావాలనుకుంటున్నారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వాళ్ళకు కావాలి చెప్పు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వాళ్ళకు కావాలి చెప్పు. మీకు ఏమమ్మా, మీకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వాళ్ళకు కావాలి చెప్పుర్రి. మీరు చెప్పుర్రి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వాళ్ళకు కావాలి చెప్పుర్రి. మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, మీ మహిళా సంఘాలు ఉంటాయి, లోన్లు ఉంటాయా? లోన్లు ఉంటాయా? ప్రతి రూపాయి, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. 4% రాష్ట్ర ప్రభుత్వం వాడు ఇస్తలేడు, అందుకని మీకు పావులా వడ్డీ వస్తలేదు. మీకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. దాని మీద సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీ ఇళ్లల్లో ఎవరికైనా బీమార్లు అయితే 30 హాస్పిటల్ నిజామాబాద్ జిల్లాలో, ఈడో 12 హాస్పిటల్ జగిత్యాల జిల్లాలో, 42 హాస్పిటళ్ల తోటి ఇలా చేపిస్తున్నాడు. 5 లక్షల రూపాయల హాస్పిటల్ కి బిల్లు నరేంద్ర మోడీ ఆయుష్మాన్ భారత్ కింద కడుతున్నాడు. 4 ఏళ్ల నుంచి మీ అందరికీ ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. రానున్న 5 సంవత్సరాలలో ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్తున్నాడు. ఇది నరేంద్ర మోడీ. రైతులకి ఎకరానికి 18,000 రూపాయల సబ్సిడీ ఫర్టిలైజర్ యూరియాల మీద ఇస్తున్నాడు. వరి రైతుల రేట్లు ప్రతి సంవత్సరం పెంచుతున్నాడు. చెరుకు రేట్లు 2 లక్షల ఎకరానికి ఇస్తున్నాడు. పసుపు రేట్లు 20,000 దాటించిండు నరేంద్ర మోడీ. మక్క రేట్లు పెంచుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ వాడు కనీసం కొనుగోలు చేసి 500 కూడా సమయానికి ఇస్తలేడు. అది కాంగ్రెస్ పార్టీ హీనమైన చరిత్ర. కాబట్టి చెప్తా ఉన్నా, మన రైతులు, మన మహిళలు, మన యువత, మన హిందువుల భవిష్యత్తు బాగుండాలంటే నరేంద్ర మోడీకి మనం భారీ మెజార్టీ గెలిపించాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కమలం పువ్వు గుర్తుకే. ధన్యవాదాలు.